జియా సాస్ ఎఫ్ఆర్ఎస్తో జియాతో వీడియో. ఈరోజు నేను మీతో చెప్పాలనుకుంటున్న ఒక కాన్సెప్ట్ గురించి ఏంటి అంటే Slow living. ప్రస్తుత రోజుల్లో Slow living అనే కాన్సెప్ట్ చాలా వేగంగా పాపులారిటీ పొందుతుంది. ఇంకా ఇండియన్ కంట్రీలో అంత వేగంగా పాపులారిటీ పొందలేదు, కానీ వెస్ట్రన్ కంట్రీస్లో చాలా వేగంగా పాపులారిటీ పొందుతున్న కాన్సెప్ట్లో Slow living అనే కాన్సెప్ట్ ఒకటి ఉంది. అసలు Slow living అంటే ఏంటి? Slow living అంటే నీ ప్రస్తుత మూమెంట్లో ఉంటూ నీకున్న దాంతో సంతృప్తి చెందటమే Slow living. దానికి ఇంకా చాలా చాలా పెద్ద పెద్ద డెఫినేషన్స్ ఉంటాయి, కానీ నా దృష్టిలో Slow living అంటే ఎప్పుడో ఏదో చేసేయాలి, ఎప్పుడో ఏదో సాధించేయాలి, ఒక ఐదు సంవత్సరాల తర్వాత ఒక పది సంవత్సరాల తర్వాత ఏదో సాధించేయాలని చెప్పి ఓ తాపత్రయపడిపోయి ప్రస్తుతం ఉన్న మూమెంట్ని వేస్ట్ చేసుకోకుండా నీకున్న దాంట్లోనే నువ్వు సంతృప్తి చెందుతూ ఈ నిమిషాన్ని నువ్వు సంతోషంగా గడపటమే Slow living. ఈ కాన్సెప్ట్ ఎందుకు పాపులర్ అవుతుంది అంటే, మీరు గమనించారో లేదో, గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రపంచం చాలా వేగంగా పరిగెడుతుంది. ఈ ప్రపంచం ఎందుకు పరిగెడుతుందో తెలియదు, ఎవరి కోసం పరిగెడుతుందో తెలియదు, ఏం సాధిద్దామని పరిగెడుతుందో తెలియదు, కానీ ఎవరిని కదిలించినా పరిగెడుతూనే ఉన్నారు. ఈరోజు నిన్ను నువ్వు ప్రశ్నించుకో, సంతోషంగా ఉన్నావా? నీ జీవితంలో సంతృప్తిగా ఉన్నావా? నువ్వు ఏ ఉద్యోగం అయితే చేస్తున్నావో ఆ ఉద్యోగంలో సంతోషంగా ఉన్నావా? నువ్వు ఏ ఇంట్లో అయితే ఉంటున్నావో ఆ ఇంటితో సంతోషంగా ఉన్నావా? నువ్వు ఏ బండినైతే నడుపుతున్నావో ఆ బండితో సంతోషంగా ఉన్నావా? నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ జనం దగ్గర నుంచి అవును అనే సమాధానం రాదు. ఈరోజు నువ్వు నేను అని తేడా లేకుండా ప్రతి ఒక్కరం కూడా ఈ సంతృప్తి లేని జీవితము, సంతోషం లేని జీవితము, ఉరుకులు పరుగుల జీవితము, స్ట్రెస్ఫుల్ లైఫ్, ఎందుకు పరిగెడుతున్నామో తెలియని ఆ తనంలో ఉండిపోయాం మనం. ఈ పోటీ ప్రపంచంలో, ఈ ఉరుకులు పరుగుల ప్రపంచంలో అందరూ పరిగెడుతున్నాం కాబట్టి మనం కూడా పరిగెట్టేస్తున్నాం. అసలు ఏం సాధిద్దామని పరిగెడుతున్నామో తెలియదు. ఈ ఉరుకులు పరుగుల జీవితంలో మనం అందరము మర్చిపోయిన విషయం ఏంటంటే, ఈ పొలాలు, పొట్లు, ఆస్తులు, ఇల్లు, బండ్లు, కార్లు, నీ టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు, వీటన్నిటికన్నా చాలా ముఖ్యమైన విషయాన్ని ఒకటాన్ని మర్చిపోయాం మనం. అదే మనశ్శాంతి. మనశ్శాంతి అనే దాన్ని మనం పూర్తిగా మర్చిపోయాం. వీటన్నిటికన్నా ముఖ్యమైనది మనిషికి మనశ్శాంతి అనే దాన్ని మనం పూర్తిగా మర్చిపోయాం.
ఆరోగ్యంగా ఉంటూ మనశ్శాంతిగా బతకడమే నిజమైన సంపద అనే విషయాన్ని మనం మర్చిపోయాం. ఇది నీ తప్పో నా తప్పో కాదు, ప్రపంచమే అలా అయిపోయింది. గత వంద సంవత్సరాలు, రెండు సంవత్సరాలు, రెండు వందల సంవత్సరాల క్రితం రోజులు చూడండి. ఆ రోజుల్లో మనుషులు ఉదయాన్నే లెగిసేవారు, ఆ ఏదో టార్గెట్ ఉన్నట్టుగా రెడీ అయిపోయేవారు కాదు. నిదానంగా రెడీ అయ్యేవారు, నిదానంగా టిఫిన్ చేసేవారు, నిదానంగా తమ పనులు చేసుకునేవారు, నిదానంగా లంచ్ చేసేవారు, తీరిగ్గా సాయంత్రము హ్యాపీగా ఫ్యామిలీతో గడిపేవారు, తీరిగ్గా కలిసి భోంచేసేవాళ్ళు. అంత ఉరుకులు పరుగుల జీవితం లేదు గత వంద రెండు సంవత్సరాలు రెండు వందల సంవత్సరాల క్రితం. కానీ ఇప్పుడు ఉదయాన్నే ఐదు గంటలకు అలారం పెట్టుకుని లెగటం, ఆరు గంటలకు అలారం పెట్టుకుని లెగటం, కంగారు కంగారుగా ఫ్రెష్ అయిపోవటం, కంగారు కంగారుగా బ్రేక్ చే బ్రేక్ఫాస్ట్ చేయటం, కంగారు కంగారుగా బస్సో కారో లేదా క్యాబ్నో పట్టుకొని ఆఫీసుకి పరిగెట్టడం, అక్కడ కూడా ఆ రోజు టార్గెట్లు ఏమున్నాయో చూసుకోవటం, ఆ టార్గెట్ల కోసం పనిచేయటం, కంగారు కంగారుగా లంచ్ చేయటం, కంగారు కంగారుగా మాట్లాడడం, కంగారు కంగారుగా ఇంటికి రావటం, ఈ రోజు ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఆఫీస్ వర్క్లోని మునిగిపోయి కంగారు కంగారుగా ఫ్యామిలీతో కూడా టైం గడపలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఇంటికి వచ్చిన తర్వాత కూడా అదే టెన్షన్తో పదింటికో పదిన్నరకో పడుకొని మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకి ఆరు గంటలకి అలారం పెట్టుకుని లెగిసిపోయే రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. నాకు తెలిసి ఈ వీడియో చూస్తున్న చాలా మందిలో అలారం పెట్టుకోకుండా రాత్రి పడుకుని వాళ్ళు లేరు. మన జీవితం అలా అయిపోయింది. అసలు ఎందుకని మనం కంటి నిండా నిద్రపోయి అలారం పెట్టుకోకుండా లెగాల్సిన పరిస్థితి మనకు ఉండకూడదు? ఎందుకని అలారమే పెట్టుకొని మనము లెగాల్సిన పరిస్థితి మనం వచ్చేసాం? నిజంగా ఈ అభివృద్ధి, ఈ ఈ ఈ డబ్బులు, ఈ ఈ ఆస్తులు కూడబెట్టుకునే క్రమంలో ఈ ప్రపంచం చాలా చాలా పాడైపోయిందని నా ఉద్దేశం. దేనినైతే మనము కావా ఏదైతే మనిషికి అంత అవసరం అని చెప్పి అనుకుంటామో దాన్ని పూర్తిగా మనం మర్చిపోయి ప్రపంచం చాలా వేగంగా పరిగెడుతుంది. సో ఇప్పుడు ఇదంతా నేను చెప్పడానికి కారణం ఏంటంటే, ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడు కొంతమంది రియలైజ్ అవుతున్నారు, నిజంగానే మనము ఈ సర్కిల్లో ఇరుక్కుపోయాము. ఈ డబ్బులు కూడబెట్టుకోవడం, ఆస్తులు కూడబెట్టుకోవడం, ఉద్యోగాలు చేసుకోవడం, టార్గెట్లు రీచ్ అవ్వడము, ఆస్తులు, కార్లు, బండ్లు, ఈ టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు కొనుక్కోవడం కాదు అసలైన సంతోషం అంటే. మనకున్న దాంట్లో సంతృప్తిగా బతుకుతూ ఆ ఆ మనశ్శాంతితో కలిగి ఉండటమే సంతోషం అని చెప్పి ఇప్పుడిప్పుడు జనం రియలైజ్ అవుతున్నారు. మళ్ళీ ఆ పాత రోజులు వస్తే బాగుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. అందుకే ఈ Slow living అనే కాన్సెప్ట్ ఇప్పుడిప్పుడు పాపులర్ అవుతుంది.
ఇప్పుడు మీరు అనుకోవచ్చు, ప్రపంచమంతా వేగంగా వెళ్ళిపోతుంది, నేను ఒక్కనే స్లో లివింగ్లో బతకాలని అనుకుంటే అది సాధ్యమేనా అని. మీరు అడిగిన ప్రశ్న బాగానే ఉంది, నిజంగానే అది కొంచెం కష్టమే. ఇప్పుడు ఉదాహరణకి నది వేగంగా ప్రవహిస్తుంది అని అనుకుందాం. నువ్వు దానికి ఎదురీదటం కొంచెం కష్టమే. నది అంత వేగంగా ప్రవహించినప్పుడు కొంచెం ఎదురీదుకుంటూ రావచ్చు, కానీ అంత వేగంగా ప్రవహిస్తున్నప్పుడు మనం ఎదురు ఈదలేం, కష్టమే. కానీ కొంచెం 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 మనం ప్రయత్నం చేయడంలో తప్పులేదు. నిజంగా మన మనము మన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా వేగంగా పరిగెడుతున్నారు. ఎందుకు పరిగెడుతున్నారో తెలియదు, ఎందుకు ఈ ఉరుకులు పరుగుల జీవితంలో ఇరుక్కుపోయారో తెలియదు. అందరితో పాటు మనం కూడా ఇరుక్కుపోయాం. ఇప్పుడు మనం ఒక్కరమే ఈ స్లో లివింగ్ని అంటే ఈ ఈ ఉన్న దాంట్లోనే సంతృప్తి పడుతూ సంతోషంగా బతకడం అనేది సాధ్యమా అంటే కొంచెం కష్టమే, నిజంగా కష్టమే. కానీ మనము ఈ ఉరుకుల పరుగుల జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన టైం అయితే వచ్చింది. సో నా మట్టుకు నేను కొన్ని కొన్ని సలహాలు అయితే ఇస్తాను. కొంచెం నీ లైఫ్ని స్లోగా చేసుకోవడానికి, ఈ స్ట్రెస్ఫుల్ లైఫ్లో నుంచి కొంచెం కొంచెం బయటపడడానికి కొన్ని సలహాలు అయితే ఇస్తాను. నచ్చిన వారు పాటించవచ్చు. పర్సనల్గా నేను మెడిటేషన్ అనే దాన్ని చాలా చాలా నమ్ముతాను. ఈ మైండ్లో వచ్చే ఆలోచనల ప్రవాహాన్ని అది తగ్గిస్తుంది. నీ మైండ్లో వచ్చే ఈ యాంగ్జైటీ థాట్స్ని అది చాలా మట్టుకు తగ్గిస్తుంది. మీరు అనుకోవచ్చు, ఏ వీడియోలో చూసినా, ఎవరిని చూసినా, ఎవరిని కదిలించినా మెడిటేషన్ మెడిటేషన్ అంటున్నారే, అంత గొప్పదా అని మీరు అనుకోవచ్చు. నా దృష్టిలో పర్సనల్గా మెడిటేషన్ అనేది చాలా చాలా పవర్ఫుల్ టూల్. ఎవ్రీడే ఒక పదిహేను నిమిషాలు మూడు నెలల పాటు ప్రాక్టీస్ చేయి. ఖచ్చితంగా ఈ వీడియో కింద వచ్చి కామెంట్ నువ్వు చేస్తావు, మీరు చెప్పిన సలహా నాకు చాలా బాగా పనిచేసిందని. నిజంగా మెడిటేషన్ అనేది ఒక పవర్ఫుల్ టూల్, చాలామందికి తెలియదు అది. ఈ వేగాన్ని తగ్గిస్తుంది, నీ మనసుని కొద్దిగా మనశ్శాంతిలో పెడుతుంది. ఖచ్చితంగా మెడిటేషన్ అనేది ప్రాక్టీస్ చేయి. ఇంకా నా రెండవ సలహా ఏంటంటే, ఇక ఇప్పటి వరకు నువ్వు ఈఎంఐలు పెట్టి కొన్నవన్నీ చాలు. ఈఎంఐ పెట్టి ల్యాండ్ కొన్నావో, ఈఎంఐ పెట్టి కారు కొన్నావో, లేదా ఈఎంఐ పెట్టి బండి కొన్నావో, లేకపోతే ఈఎంఐ పెట్టి హౌస్ కొన్నావో, ఏదో ఒకటి కొనే ఉంటావు. ఈఎంఐ లేకుండా ఎవరూ లేరు ఈ రోజుల్లో. నా సజెషన్ ఏంటంటే చాలు, ఇక ఈఎంఐస్ అనేవి ఇక ప్రస్తుతానికి ఆపేయటం మంచిది. ఇక ఉన్న ఈఎంఐలు తీరే వరకు నువ్వు ఎంత కష్టపడితే తీరతాయో నీకు తెలుసు. ఇంకొక కొత్త ఈఎంఐని పెట్టుకొని నీ నీ భారాన్ని ఇంకా పెంచుకోవద్దు. నీకున్న దాంట్లోనే సంతృప్తిగా ఉండటాన్ని సాధ్యమైనంత వరకు ట్రై చేయి. నీకు ఈ ప్రస్తుతం ఉన్న ఈఎంఐలు తీరే వరకు కూడా నేను ఇంకో ఈఎంఐ పెట్టకూడదని చెప్పేసి నువ్వు మనస్ఫూర్తిగా బలంగా నిర్ణయాన్ని తీసుకో. ఇంకా మూడో సలహా ఏంటంటే, ఇవి చెప్పడానికి వినడానికి చాలా బాగుంటాయండి, చాలా పాటించడానికి కష్టంగా ఉంటాయని మీకు అనిపించవచ్చు, కానీ నిజంగా ఇవి ప్రాక్టీస్ చేసి చూడు, లైఫ్లో కొంచెం ఏదో ఒక తెలియని మనశ్శాంతిని చూస్తావు.
ఇంకా నేను చెప్పాలనుకుంటున్న మూడో సలహా ఏంటంటే, నీ జీవితాన్ని, నీ లైఫ్ స్టైల్ని, నీకున్న సంపదని, నీకున్న ఆస్తిని వేరే వారితో కంపేర్ చేసుకుని నీ లైఫ్ని నువ్వు చిన్నబుచ్చుకొని నా జీవితము, నా ఉద్యోగము, నా ఇల్లు బాగాలేదని చెప్పి పద్దాకా కంపారిజన్ చేసుకోవద్దు. నీకున్న దాంట్లోనే నువ్వు సంతృప్తిగా ఉంటూ జీవనాన్ని స్లోగా సాగించు, తప్పేముంది? ఖచ్చితంగా ఈ మూడు సలహాలని నువ్వు పాటిస్తే ఎంతో కొంత నీ మనసులో ఆ మనశ్శాంతిని అనేది పొందుకుంటావు. ఆ Slow living అనేది మెల్లమెల్లగా మెల్లమెల్లగా నీ జీవితానికి అలవాటు చేసుకుంటావు.